నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్కి వచ్చామండి. వీళ్ళ దగ్గర అయితే మనం చాలా వీడియోస్ చేసాము. అండ్ ఈ రోజు అయితే మనము స్పెషల్గా మన గద్వాల్ శారీస్ ఉన్నాయండి. Gadwal saris and fancy saris ఉన్నాయండి. ఇవన్నీ కూడా చేద్దాము. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇదిగోండి, సిల్క్లో ఫ్యాన్సీ శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ వచ్చేసి మనం ఈరోజు వచ్చేసి ఇదిగోండి గద్వాల్ శారీస్ ఉన్నాయండి. గద్వాల్ శారీస్ కూడా చేద్దాం. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. గద్వాల్ శారీస్ ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి మనము. అండ్ ఈ రోజు కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా మంది ఎన్నిసార్లు చేసినా కూడా మళ్ళీ కూడా గద్వాల్ శారీస్ గురించి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ కూడా గద్వాల్ తేవడం జరిగింది. సో డీటెయిల్ గా చూద్దామండి మనం శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన సుధాకర్ సిల్క్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కనుక ఇవి లైక్ షేర్ చేయడం వల్ల మన ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. సో ఇవాళ రేపు అందరు కూడా యూట్యూబ్లో చూస్తున్నారు కాబట్టి శారీస్ అయితే మంచి కలెక్షన్ అయితే ఉందండి. సుధాకర్ గారు ఎలాంటి శారీస్ తెస్తారు, ఎలాంటి శారీస్ చూపిస్తారు అనేది అందరికీ తెలిసిందే. ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఈ రోజు కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. అన్నీ కూడా మనకి సరిపోయే రీజనబుల్ ప్రైసెస్ లో అయితే ఉంటాయండి సుధాకర్ సిల్క్స్ వాళ్ళ దగ్గర శారీస్. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. సుధాకర్ గారు మనకు శారీస్ అన్ని చూపిస్తారు.
Welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అంది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్స్ మనం రీటైల్ గా మనం సెండ్ చేస్తున్నాం. మన దగ్గర డైలీ వేర్ కాటన్ శారీస్ దగ్గర నుంచి, డైలీ ప్రింటెడ్ కాటన్ శారీస్ దగ్గర నుంచి, హ్యాండ్లూమ్ శారీస్, గద్వాలు, Venkatagiri, Kanchi cotton, Mangalagiri cotton, Bangladesh cotton, Rajkot cotton, Coimbatore cotton, different handloom saris, అలాగే ఫ్యాన్సీ శారీస్ అండి. బెనారసీ ఫ్యాన్సీ శారీస్, కంచి పట్టు, గద్వాల్ పట్టు, టోటల్ ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయండి. కంప్లీట్ హోల్సేల్ రేట్స్ ఉంటాయండి మన దగ్గర. ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్ లో చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఈ రోజు మంచి బ్యూటిఫుల్ ఐటమ్ చూస్తున్నామండి. కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ అండి. Gadwal pure cotton Gadwal saris, handloom saris, అలాగే ఫ్యాన్సీ శారీస్ అండి. Fancy saris, exclusive fancy saris. ఇప్పుడు మన ఫెస్టివల్స్ రాబోతున్నాయి కాబట్టి క్రిస్మస్ ఫెస్టివల్ వస్తుంది, అలాగే సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఫెస్టివల్స్ కూడా మనకు మంచి తక్కువ బడ్జెట్ లో మంచి శారీస్ అని మనం చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ గద్వాల్ ఐటమ్స్ మనం చూస్తామండి వీడియోస్. ప్యూర్ కాటన్ గద్వాల్ అండి, మంచి ఐటమ్ అండి. ఇది చాలా వీడియోస్ చేసామండి. ఈ కాటన్ గద్వాల్ అనేది మంచి మంచి రెస్పాన్స్ ఉందండి. ఇంకా కొన్ని కలర్ చార్ట్ వచ్చాయి కాబట్టి మళ్ళీ ఒకసారి కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి. చాలా మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. Hundred percent handloom product, pure cotton అండి. శారీ మిడిల్ పార్ట్ లో బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ కి yellow colour, gold yellow colour combination with contrast border వస్తుంది. చక్కగా విత్ టెంపుల్ డిజైన్ వస్తుందండి. బార్డర్ పైన టెంపుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకు రిచ్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ పళ్ళు వస్తుంది. కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, only one thousand eight fifty rupees, పద్దెనిమిది వందల యాభై రూపాయలు అండి. ఈ కలర్ చార్ట్ ఇందులో ఏమన్నా ఒకసారి చూద్దాం. ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఇందులో కలర్ చార్ట్ Tomato pink with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్, మంచి Rama green with orange colour, off white with red colour combination. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, చక్కటి కలర్స్ ఉన్నాయి. ఆనంద బ్లూ విత్ పింక్ కలర్, మరో చక్కటి కలర్ అండి. సపోటా కలర్ కి మంచి బ్లూ కలర్ అండి, Rama blue colour, black with red colour combination, bottle green with red colour, ఆనంద blue with maroon colour, bottle green with blue colour, pink with black colour, light lavender colour కి బ్లాక్ కలర్ కాంబినేషన్, మరొక కలర్ ఆనంద బ్లూ కి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. మరొక కలర్ రోమా గ్రీన్ విత్ బచ్చల పండు కలర్, వైలెట్ విత్ ఆనంద బ్లూ, బిస్కెట్ కలర్ కి రాయల్ బ్లూ అండి, బ్లాక్ విత్ ఆనంద blue colour, pink with royal blue, green with ఆనంద బ్లూ కలర్ అండి. కలర్ చూడండి, జస్ట్ శాంపిల్స్ గా కొన్ని కలర్స్ చూపిస్తున్నామండి. ఇందులో కలర్ చార్ట్ చాలా ఉంటాయండి. కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ శారీస్ అండి. One thousand eight fifty rupees, పద్దెనిమిది వందల యాభై రూపాయలు. సేమ్ గద్వాల్ నుండి మరొక డిఫరెంట్ ఐటమ్ ఉందండి, ఆ వెరైటీ కూడా చూద్దాం. చూస్తున్నామండి, మనం బిఫోర్ చూసింది ప్లెయిన్ కాన్సెప్ట్ చూసాం కదా, ఇది స్మాల్ చెక్స్ వస్తుందండి. మిడిల్ పార్ట్ లో స్మాల్ థ్రెడ్డింగ్ తోటి చెక్స్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్. ఇలా మీకు హోల్డింగ్ చేసి చూపిస్తాను, మీకు చెక్స్ అనేది క్లారిటీగా తెలుస్తుంది శారీకి. ఇక చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మంచి మస్టర్డ్ కలర్ కి magenta colour combination with contrast rudraksha design తోటి మనం బార్డర్ తీసుకున్నాం. పళ్ళు వస్తుంది రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ sari cost one thousand nine fifty rupees, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి, సో చూద్దామండి. చక్కటి కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే. Off white with royal blue, Rama green with yellow colour, white and black colour, green with బచ్చల పండు colour, grey with yellow colour combination, blue with pink colour, grey colour కి మెరూన్ కలర్ కాంబినేషన్, లైట్ లెమన్లోకి yellow colour combination, black with magenta, pink and black colour, కనకాంబరం కలర్ కి రాయల్ బ్లూ అండి. Black with maroon colour, white with Rama blue colour, mustard with Rama blue, white lemon yellow వస్తుందండి. గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చక్కటి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మరొక కలర్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్. చూడండి, ఇంచుమించు ఒక ట్వంటీ కలర్స్ దాకా చూస్తామండి. Saree cost one thousand nine fifty rupees, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. Pure handloom Gadwal cotton saris అండి. గద్వాల్ కాటన్ అండి. మరొక డిఫరెంట్ ఐటమ్ ఉందండి. ఆ వెరైటీ కూడా చూద్దాం. చూస్తున్నామండి. ఇది ప్యూర్ కాటన్ అండి. గద్వాల్ కాటన్ మనం చూసే కాన్సెప్ట్. శారీ బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్ కి స్మాల్ చెక్స్ వస్తుంది మిడిల్ పార్ట్ లో. ఈ శారీకి ఏం చేస్తామంటే కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ పైన విత్ టెంపుల్ డిజైన్ వస్తుందండి. కొంచెం బార్డర్ కూడా కొంచెం బ్రాడ్ బార్డర్ తీసుకున్నాం. కొంచెం బిగ్ బార్డర్ ఉంటుందండి మన బిఫోర్ శారీకి ఈ శారీస్ కి. శారీ మొత్తం మనకు ఇలా ఉంటుంది. ఒకసారి ఫోల్డింగ్ లో చూపిస్తాను మీకు. శారీ చక్కగా ఉందండి. ఓపెన్ చేస్తే శారీ కలర్ కాంబినేషన్ అయితే. Saree cost two thousand three hundred rupees అండి. రెండు వేల మూడు వందల రూపాయలు. రిచ్ పళ్ళు వస్తుందండి. వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి, చూపిద్దాం. వైట్ అండ్ బచ్చల పండు కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మంచి పెసర green with royal blue, Rama blue with maroon colour, black with red colour combination, పెసర గ్రీన్ విత్ ఆనంద blue, off white with royal blue, green అండి. గ్రీన్ విత్ బచ్చల పండు colour, magenta colour, black with magenta colour అండి. ఇందులో మనకు ఒక టెన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి. టెన్ కలర్స్ లో మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Saree cost two thousand three hundred rupees, రెండు వేల మూడు వందల రూపాయలు. ఇంకా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయండి. గద్వాలు మనం కాటన్ లో different three items three different గా చూస్తాం కదండి. Fancy sarees, exclusive fancy sarees ఉన్నాయండి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. చూపిస్తున్నామండి. ఫ్యాన్సీ శారీ అండి. చాలా బాగుంటుందండి. సాఫ్ట్ క్లాత్ అండి. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా మంచి ఫ్యాబ్రిక్. శారీ మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుందండి. ఎక్స్క్లూజివ్ గా మనము థ్రెడ్డింగ్ తోటి విత్ టెంపుల్ డిజైన్ లాగా తీసుకున్నామండి. కింద బార్డర్ వస్తుంది. బార్డర్ పైన కూడా థ్రెడ్డింగ్ తోటి టెంపుల్ డిజైన్ అండి. ఇది కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. జరీ ఏ మాత్రం ఎక్కడ జరీ ఉండదండి. కంప్లీట్ థ్రెడ్ బార్డర్ ఉంటుంది. కంప్లీట్ శారీ మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్. శారీ కూడా ఓపెన్ చేద్దామండి. డిజైన్ తక్కువ బడ్జెట్ లో మంచి ఫ్యాబ్రిక్ అండి ఇదైతే. శారీ అయితే మనం ఆఫీస్ వేర్ అని ఇచ్చేసుకోవచ్చు, గిఫ్ట్ పర్పస్ పెట్టుబడులకైనా చాలా చక్కటి క్లాత్ అని చెప్పొచ్చు. శారీ మొత్తం మనకు ప్లెయిన్ కాన్సెప్ట్, బార్డర్ హైలైట్ తీసుకున్నామండి. థ్రెడ్డింగ్ తోటి మనం వీవింగ్ వర్క్ తీసుకున్నామండి. శారీ మొత్తం మనకు అలా ఉంటుందండి కంప్లీట్. పళ్ళు జస్ట్ షార్ట్ పళ్ళు అండి, సింపుల్ గా షార్ట్ పళ్ళు తీసుకున్నాం. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మనకు రన్నింగ్ బ్లౌజ్ అండి. మనం బ్లౌజ్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగే ఉంచేసుకోవచ్చు అండి. శారీ ఎలా ఉంచేసుకొని బ్లౌజ్ వైట్ ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది అండి శారీ అయితే. చిన్న చిన్న ఫంక్షన్స్ గా వాడుకోవచ్చు, చాలా క్లాసికల్ గా డిగ్నిఫైడ్ గా కనిపిస్తుందండి. ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ మనం వాడుకోవచ్చు. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు అండి. చాలా మంచి క్లాత్, చాలా బాగుంటుంది. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి, చూద్దాం. మంచి కలర్ అండి, పింక్. పింక్ లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మరొక colour Roma blue colour, peach colour, మరొక కలర్ మంచి ఆఫ్ వైట్ కలర్, మరొక కలర్ పెసర గ్రీన్ కలర్, మరొక కలర్ గ్రేయిష్ బ్లూ కలర్ అండి. సెవెన్ కలర్స్ కలర్ చార్ట్ ఉన్నాయండి. సెవెన్ కలర్స్ లో ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయండి, చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ అండి. ప్రైస్ తక్కువ ఉందనుకోని ఇమిటేషన్ అలా ఉంటుందని అనుకుంటారండి, ఇమిటేషన్ ఏం కాదండి, మంచి క్లాత్ అండి, వాషబుల్ ఫ్యాబ్రిక్, చాలా చక్కగా ఉంటుంది క్లాత్ అయితే. గిఫ్ట్ పర్పస్ కూడా పెట్టుబడులు కూడా మంచి క్లాసికల్ గా ఉంటాయి శారీస్ అనేవి. మరొక ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ చూద్దాం. ఫ్యాన్సీ ఐటమ్ చూస్తున్నామండి, చాలా బాగుంటుందండి, మంచి ట్రెండీ ఐటమ్ అండి అది శారీ అయితే. శారీ మొత్తం ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా చక్కగా సాఫ్ట్ క్లాత్ ఉంటుంది. దీనిపైన కాపర్ జరీతోటి మనం వర్క్ తీసుకున్నామండి, చిన్న చిన్న వర్క్ వస్తుందండి, ఒక డ్రాప్ డిజైన్ లాగా శారీ మొత్తం వర్క్ వస్తుంది. ఈ శారీ బార్డర్ వచ్చేసరికి బార్డర్ లెస్ అండి, బార్డర్ ఏమి ఉండదు. అన్ని శారీస్ మనం చాలా వరకు మనం బార్డర్ శారీ చూస్తున్నాం కదా, ఇది ఎక్స్క్లూజివ్ వితౌట్ బార్డర్ అండి, బార్డర్ లెస్. ఈ బార్డర్ ఏం చేస్తామంటే మంచి ఒక ఫ్లవర్ టైప్ ఇచ్చామండి, చాలా బాగుందండి శారీ అయితే. ఇలా వస్తుంది. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేద్దామండి. ఇదిగోండి, పళ్ళుకి జస్ట్ ట్యాగిల్స్ ఇచ్చామండి. శారీ మొత్తం మనకు వర్క్ వస్తుంది. కింద బార్డర్ మంచి ఒక లీఫ్ డిజైన్ తోటి మనం వర్క్ తీసుకున్నాం. ఈ వర్క్ కూడా అండి మొత్తం సింగిల్ థ్రెడ్ వర్క్ అండి. మనం సెకండ్ సైడ్ మనం అబ్జర్వేషన్ చేస్తాం చూడండి, ఇది సెకండ్ సైడ్ అండి. యాక్చువల్గా సెకండ్ సైడ్ చూసినా కూడా ఇది మనకు కూడా కరెక్ట్ డిజైన్ కనిపిస్తుంది, అంత నైస్ వర్క్ ఉంటుందండి. వర్క్ అయితే సింగిల్ థ్రెడ్ వర్క్, ఇది మొత్తం కాపర్ జరీ తోటి మనకు శారీ మళ్ళీ మిడిల్లో ఫిల్స్ లోకి వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఈ శారీకి బ్లౌజ్ హైలైట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది blouse piece, Rama green with చక్కటి మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ అండి. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫ్యాన్సీగా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుందండి. శారీ మనం వేర్ చేస్తే చాలా క్లాస్ గా డిగ్నిఫైడ్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. Sari cost one thousand six eighty rupees, పదహారు వందల ఎనభై రూపాయలు. ఇందులో డిజైన్స్ ఉన్నాయండి, కలర్ చార్ట్. ఫస్ట్ ఈ డిజైన్ లో కలర్ చార్ట్ ఏమో చూద్దాం, మళ్ళీ వేరే డిఫరెంట్ డిజైన్ కూడా ఉంది, అవి కూడా చూద్దామండి. ఇదిగోండి బేబీ పింక్, మంచి పింక్ షేడ్ అండి, డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే. గ్రీన్ కలర్, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ప్రతి శారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. మంచి ఇంగ్లీష్ కలర్, అన్ని కొత్త కలర్స్ అండి. మనం రెగ్యులర్ గా చూసే కలర్స్ కాకుండా మెరూన్, గ్రీన్, పింక్ కామన్ గా చూస్తుంటాం కదా, అలాంటి కలర్స్ కాకుండా ఈ ఫ్యాబ్రిక్ లో కొంచెం కొత్త క్రియేషన్ కలర్స్ అని చెప్పచ్చు. కలర్స్ చూడండి, చూడండి తెలిసిపోతుంది ఎంత బాగుంటుంది కలర్స్ అయితే. మరొక కలర్ ఈ డిజైన్ లో చూడండి, డిజైన్ అయితే ఈ డిజైన్ లో మనకు ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. శారీ కాస్ట్ కూడా one thousand six eighty rupees. మరొక డిజైన్ అండి, ఇది డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఇది కూడా బార్డర్ లెస్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఆనంద బ్లూ బ్లౌజ్ వస్తుందండి. ఈ డిజైన్ కూడా కలర్ చార్ట్ చూద్దాం. రామా గ్రీన్ కలర్, మరొక కలర్ మంచి గ్రీన్ షేడ్ అండి, పెసర్ గ్రీన్ షేడ్. మరొక కలర్ మంచి పీచ్ కలర్ అండి. స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనం ఏమాత్రం హోల్డింగ్స్ కాదండి, మెయిన్ ఫ్యాబ్రిక్. మరొక కలర్ మంచి ఇంగ్లీష్ కలర్ అండి. One thousand six eighty rupees. మరొక డిజైన్ కూడా ఉందండి, సేమ్ డిజైన్ సేమ్ క్లాత్లో. ఇది ఇది డిఫరెంట్ డిజైన్ చూడండి. కింద బార్డర్లో ఇట్లా మనకు స్క్వేర్ టైప్ బంచెస్ లాగా వస్తుంది. మిడిల్ పార్ట్లో స్మాల్ డిజైన్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజు, ఇది blouse piece. One thousand six eighty rupees అండి, పదహారు వందల ఎనభై రూపాయలు. ఈ డిజైన్ కలర్ చార్ట్.
మరొక కలర్ మంచి పీచ్ కలర్ అండి. ఈ సిల్వర్ జరీ వస్తుంది, ఇందులో కాపర్ జరీ కూడా వస్తుంది. ఇప్పుడు మనం చూసే సిల్వర్ జరీ, మనం బిఫోర్ చూసింది కాపర్ జరీ కూడా చూసామండి. మరొక కలర్ గ్రీన్ లో డిఫరెంట్ కలర్ అండి. మరొక లాస్ట్ కలర్ అండి, బ్రౌన్ కలర్. చూడండి కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. డిజైన్స్ కూడా మనం ఒక త్రీ డిజైన్స్ గా చూసామండి. త్రీ డిజైన్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ గా ఉన్నాయి. Price one thousand six eighty rupees, పదహారు వందల ఎనభై రూపాయలు. మరొక ఐటమ్ చూద్దాం. మరొక ఫ్యాన్సీ వెరైటీ చూస్తున్నామండి. ప్యూర్ క్వాలిటీ అండి, pure Banarasi Binny georgette fabric అండి. చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ. మనం ఫంక్షన్స్ వాడుకున్నా కూడా పట్టు చీరలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ గా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. శారీ చక్కటి రాణి పింక్ కి పెసర green colour combination, contrast border తీసుకుంటూ మిడిల్ పార్ట్ లో సిల్వర్ జరీ తోటి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ తీసుకున్నామండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వర్క్ వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేసి ఇంకా క్లాస్ గా ఉంటుందండి శారీ. ఇది ఓపెన్ కూడా చేద్దాం. మంచి ఫ్యాబ్రిక్ శారీ చూడండి ఇలా ఉందండి. కంప్లీట్ మనకు వర్క్ అనేది ఇలా వస్తుంది. స్టార్టింగ్ నుంచి మనకు ఎండింగ్ వరకు ఫుల్ వర్క్ ఉంటుందండి. విత్ కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చక్కగా చిన్న చిన్న బుట్టి స్టైల్ తీసుకున్నామండి. ప్లెయిన్ బ్లౌజ్ బ్రోకెట్ అట్లా లేకుండా బ్లౌజ్ కూడా చిన్న చిన్న బంచెస్ ఇచ్చాం, flower bunches. Sari cost pure quality అండి. బెనారసి బిన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, pure quality. Three thousand one fifty rupees అండి, మూడు వేల నూట యాభై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ ఏమున్నాయి సార్ చూద్దాం. చక్కటి కలర్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇందులో అయితే మనం ఫంక్షన్స్ వాడుకున్నా కూడా మనకు గ్రాండ్ గా ఉండే శారీస్ ఇవైతే. మరొక కలర్ చక్కటి bottle green with pink colour అండి. మీరు మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ చీర కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. మనకు డిజైన్ మనకు క్లారిటీగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ మిడిల్ పార్ట్ లో బుట్టీస్ ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్ ఉంది కాబట్టి క్లారిఫికేషన్ కోసం ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే డిజైన్ మనకు క్లారిటీ కనిపిస్తుంది కాబట్టి సేమ్ సారీ డిస్పాచ్ చేస్తామండి. మరొక కలర్ చక్కటి లైట్ బిస్కెట్ కలర్ కి వైన్ కలర్ కాంబినేషన్. అన్ని కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. Lemon yellow with red colour combination.
డిఫరెంట్ కలర్ అండి. సరే అయితే బాగుంది. ఇది చిన్న చిన్న డ్రాప్ డిజైన్ లాగా వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. మంచి వైలెట్ కలర్, వైలెట్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్, పీచ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్రతిసారి కాంట్రాస్ట్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మరొక కలర్ మంచి మస్టర్డ్ కలర్ అండి. సూపర్ ఉందండి కలర్ అయితే. మస్టర్డ్కి విత్ బ్లూ కలర్ కాంబినేషన్. మనం యాక్చువల్గా మెరూను, గ్రీను, పింక్ చూస్తూనే ఉంటాం కదా, అట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మనం తీసుకున్నాం ఈ శారీకి. మంచి ఇంగ్లీష్ కలర్ అండి. Three thousand one fifty rupees, pure quality అండి ఇది. డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అయితే. లైట్ వైలెట్ కలర్ అండి. Pink with baby pink colour combination. మంచి బచ్చల పండు కలర్కి yellow colour combination. Ananda blue with pink colour. మరొక colour blue with Ananda blue colour combination అండి. Rare colour combination. మరొక కలర్ చక్కటి వైన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. డిఫరెంట్గా ఉంది colour combination. Bottle green with yellow colour combination, lemon yellow. మరొక కలర్ ఆనంద బ్లూ విత్ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. కలర్ చూడండి, ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయండి. ఫిఫ్టీన్ కలర్స్ చాలా చక్కటి క్లాత్ ఉన్నాయండి. Sari cost three thousand one fifty rupees, మూడు వేల నూట యాభై యాభై రూపాయలు అండి. నెమలి పించు బ్లూ కలర్ కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి.
చూసారు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, చాలా చక్కటి కలర్స్ ఉన్నాయండి. Three thousand one fifty rupees. మరొక ఐటమ్ చూద్దాం, ఫ్యాన్సీ ఐటమ్ చూస్తున్నామండి. సాఫ్ట్ టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్ చాలా చక్కటి క్లాత్ అని చెప్పొచ్చు. వాషబుల్ ఐటమ్ అండి. గిఫ్ట్ పర్పస్ కూడా పెట్టుబడులు కూడా చాలా చక్కటి క్లాత్ అండి. శారీ అయితే శారీ డిఫరెంట్ కలర్ అండి, కొంచెం లైట్ బిస్కెట్ కలర్ కి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి శారీ మొత్తం మనం ఇట్లా ప్రింట్ కాన్సెప్ట్ తీసుకుంటూ జస్ట్ స్మాల్ బార్డర్ ఖడీ బార్డర్ వస్తుందండి. ఒకసారి పళ్ళు కూడా చూస్తాం. శారీకి పళ్ళు బ్లౌజ్ చూసేసి ఇందులో కలర్ చార్ట్ ఏమున్నాయో ఒకసారి చూద్దామండి. మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందండి క్లాత్ అయితే, సాఫ్ట్ క్లాత్. ఇదిగోండి శారీ మొత్తం మనకు ఓవరాల్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు వన్ మీటర్ పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. శారీ చూడండి ఎంత క్లాస్ గా ఉంటుంది చూడండి శారీ అయితే. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, only one thousand sixty rupees అండి, ఒక్క వెయ్యి అరవై రూపాయలు. ప్రతి శారీ మనం మార్కెట్ కన్నా చాలా తక్కువ రేట్ మెన్షన్ చేస్తున్నామండి. క్వాలిటీ కూడా చక్కటి క్లాత్, మంచి క్వాలిటీ మనం మెన్షన్ చేస్తున్నామండి. చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది మన దగ్గర. ఒకసారి తప్పకుండా షాప్ కూడా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మీకు ఏ ఐటమ్స్ కావాలంటే చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరొక డిజైన్ అండి. డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి, అన్ని కలిపి చూపిస్తున్నానండి. ప్రైస్ ఒకటే ప్రైస్. గ్రే కలర్ కాంబినేషన్, మరొక కలర్ డిఫరెంట్ కలర్ అండి, మస్టర్డ్ కలర్ కాంబినేషన్. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తామండి. Mustard colour, grey colour combination, మరొక కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. చూస్తారు కదండి కలర్ చూడండి ఎన్ని కలర్స్. జస్ట్ శాంపిల్స్ కి ఈ మెటీరియల్ లో కొన్ని డిజైన్స్ చూపించారండి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా, ప్రైస్ కూడా చాలా తక్కువ price, one thousand sixty rupees అండి. చూస్తారు కదండి శారీస్, గద్వాల్ శారీస్ చూసాము, కాటన్ గద్వాలు, ఫ్యాన్సీ శారీస్ చూసాము కదా, చక్కటి శారీస్ మంచి ప్రైస్ చూసామండి. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తామండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాం.